హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's Kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో పిల్లలకి నచ్చేలాగా ఒక సింపుల్ స్నాక్ రెసిపీని అయితే చేసి చూపించబోతున్నా. అది కూడా మనం గోధుమ పిండితో తయారు చేసేసుకోవచ్చు. చాలా చాలా క్విక్గా, చాలా టేస్టీగా తయారు చేసేసుకోవచ్చు అండి. ఈ రెసిపీని పిల్లలే కాదు పెద్దలు కూడా ఇష్టంగా తింటారు. అంత రుచిగా ఉంటుంది. చేసుకోవడం చాలా చాలా సింపుల్. మరి ఇంకెందుకు ఆలస్యం, ఒక్కసారి పూర్తిగా వీడియోని చూసి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. దీనికోసం కాస్త పెద్దగా ఉన్న ఒక బౌల్లోకి గోధుమ పిండిని తీసుకోండి. ఇందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా ఉప్పును, అలాగే ఒక స్పూన్ దాకా నూనెను వేసేసుకొని ఇదంతా పిండిలో బాగా కలిసేలాగా కలపండి. ఉప్పు అనేది మరి ఎక్కువ వేయకండి, కాస్త తగ్గించి వేసేసుకోండి. ఇలా వేసుకున్నాక ఇదంతా కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళని వేసుకుంటూ పిండిని చపాతి ముద్దలకే కలపాలి. కాకపోతే చపాతీ కంటే గట్టిగా ఉండాలి. మనం రెగ్యులర్గా చపాతీకి అయితే కాస్త సాఫ్ట్గా ఉండేలాగా పిండిని తడుపుకుంటాం కదండి, అలా కాకుండా కాస్త గట్టిగా ఉండేలాగా తడపాలన్నమాట. పూరి పిండి కంటే కూడా గట్టిగా ఉండాలి. అందుకనే ఎక్కువ వాటర్ వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని అయితే గట్టిగా రబ్ చేస్తూ కలపాలి. అప్పుడే మనకి వాటర్ అనేది తక్కువ పడతాయి. ఇక్కడ చూడండి, నేను చాలా చాలా తక్కువ వాటర్ వేసేసి కలిపేశాను. పిండిని మీకు ఇక్కడ వీడియోలో చూపిస్తాను చూడండి. పిండి అనేది ఇంత గట్టిగా ఉండాలి. ఇలా ముద్దగా చేసుకున్నాక ఇప్పుడు చూపిస్తున్నా చూడండి. మనం పిండిని ఇలా పీకినప్పుడు అది విరిగిపోవాలి తప్ప సాగిపోకూడదు. అంటే అప్పుడు మనకి ఎంత పిండి గట్టిగా తడిపానో మీకు అర్థమైపోతుంది. చూస్తున్నారుగా, పిండి అనేది విరిగిపోతుంది కదండి. ఇలా గట్టిగా తడపాలి. అలా తడిపేసేసుకొని పైన తడి బట్టను కానీ లేదా ప్లేట్ని కానీ వేసేసి గంట పాటు పక్కన ఉంచేసేసుకోండి. మీకు టైం లేదంటే ముప్పై నిమిషాల పాటు ఉంచుకున్నా సరిపోతుంది. తర్వాత మరొకసారి మెత్తగా చేసేసుకొని చిన్న చిన్న ఉండలుగా తెంపుకోవాలి. మనం పిండిని నానబెట్టాక మరొక ఐదు నిమిషాల పాటు పిండిని ఇలా చేత్తో రబ్ చేసేసామంటే పిండి అనేది సాఫ్ట్గా వచ్చేస్తుంది. మనం ఉండలు చేసుకోవడానికైనా లేదా రెసిపీ చేసుకోవడానికైనా. ఇప్పుడు చపాతీ ముద్ద అంతా పిండిని తీసేసుకుంటూ రౌండ్ షేప్లో చేయండి. పగులు లేకోకుండా మంచిగా రౌండ్ షేప్లో చేసేసామంటే మనకి సరిపోతుంది. తర్వాత నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఇలా నైస్గా పాములాగా పొడవుగా చేసుకోవాలి. బొటన వేలు ఉంటుంది కదండి, ఆ సైజులో లావుంటే సరిపోతుంది. అలాగే ఇక్కడ మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాం కదా, ఈ ముక్కలన్నీ కూడా బాదం గింజంత సైజులో లేదా మరి కొద్దిగా పెద్దగా ఉన్నా పర్లేదు, ఎక్కువ పెద్దగా ఉండకోకుండా చూసుకోండి. మరి లావుగా ఉన్నాయంటే మనం చేసుకునే ఈ రెసిపీకి పర్ఫెక్ట్గా ఉండదు, అది గుర్తుపెట్టుకోండి. బాదం గింజంత సైజులో అన్నిటినీ ముక్కలుగా కట్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగా మిగిలిన పిండినంతా కూడా మనం ఇలా తయారు చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు ఒక ఫోర్క్ తీసుకోండి. ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా ఫోర్క్ పైన ఒక చిన్న ముద్ద నుంచేసేసుకొని కాస్త వెడల్పుగా చేసేసుకొని తర్వాత ఇలా టర్న్ చేసేసుకున్నామంటే మనకి మంచి డిజైన్ అనేది వచ్చేస్తుంది. చూస్తున్నారా ఎంత బాగా ఉందో కదా, పిల్లల్ని ఆకట్టుకునేలాగా ఉంది కదండి డిజైన్. ఇలాగే అన్నీ కూడా మనం ఫోర్క్ పైన ప్రెస్ చేసేసుకొని తర్వాత టర్న్ చేసేసామంటే మనకి మంచి డిజైన్లో వచ్చేస్తాయి. ఇలా చేసుకున్న వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన ఉంచండి. స్టవ్ మీద ఒక హాఫ్ లీటర్ దాకా నీళ్ళను మరిగించుకోవాలి. నీళ్లు మరుగుతున్నప్పుడు ఇందులోకి మనం తీసుకున్న నీళ్లకు సరిపడా ఉప్పును వేసేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ దాకా నూనెను వేసేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా కలిపి ఇప్పుడు ఈ వాటర్ని మళ్ళీ మరిగించాలి.
నీళ్లు బాగా మరుగుతున్నప్పుడు ఇందులోకి మనం చేసి పెట్టుకున్నాం కదండి గోధుమ పిండితో, ఇవన్నీ కూడా ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా ఈ గోధుమ పిండి ముక్కలన్నింటినీ ఇందులోకి వేసుకున్నాక పెనంకి సమానంగా పరిచేసేసి ఐదు నిమిషాల పాటు ఉడికించాలి. మంటని హై ఫ్లేమ్లో ఉంచి ఉడికించండి. మీకు నీళ్ళలో ఇవి కలిసిపోతాయి, మెత్తగా అయిపోతాయని ఏమీ కంగారు పడకండి, అస్సలు అయిపోవు. మీరు ఐదు కాదు కదా పది నిమిషాలు ఉడికించినా సరే ఇవి అలాగే ఉంటాయి తప్ప నీళ్ళలో ఏమీ కలిసిపోవు. ఇలా అన్ని స్ట్రైనర్లోకి తీసేసుకుని ఈ వాటర్ని పడేయకండి, అలాగే ఉంచండి. ఈ వాటర్ మనకి అవసరం అవుతాయి. ఇప్పుడు వీటిని మరొక స్ట్రైనర్లోకి వేసేసుకొని దీనిపైన చల్ల నీళ్ళని వేసేసామంటే ఇవి మరీ మెత్తగా అయిపోకుండా మనకి స్టిక్కీగా బాగా ఉంటాయండి. అందుకోసమని ఇలా వాటర్ని వేసేసేసి వీటిని పక్కన ఉంచేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టుకోండి. అందులోకి రెండు నుంచి మూడు స్పూన్ల దాకా ఆలివ్ ఆయిల్ని వేసుకోండి. ఆలివ్ ఆయిల్ వేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే వంట నూనె ఏదైనా సరే వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ జీలకర్రని వేసి చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకున్నాక నాలుగు లేదా ఐదు వెల్లుల్లి రెబ్బల ముక్కలు, ఒక హాఫ్ ఇంచ్ అల్లం ముక్కల్ని వేసేసుకొని వీటిని క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించండి. తర్వాత కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకోండి. మీరు చిన్నపిల్లల కోసం చేస్తున్నట్టయితే పచ్చిమిర్చిని స్కిప్ చేయండి. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కాస్త ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఇందులోకి కొన్ని పచ్చి బఠానీలు, కొన్ని బీన్స్ ముక్కలు, కొన్ని క్యారెట్ ముక్కల్ని వేసేసుకొని మరొకసారి వీటన్నిటిని కలిపి ఫ్రై చేసేసుకోండి. ఇవన్నీ కూడా సగం ఫ్రై అవ్వాలి, అంటే మనం తినగలిగేంత ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఇప్పుడు కట్ చేసుకున్న ఒక టమోటాను కూడా వేసేసుకొని టమోటాను కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించండి. ఇలా మొత్తం అన్నీ కూడా మంచిగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ చిల్లీ పౌడర్, అలాగే పావు టీ స్పూన్ జీరా పౌడర్, అలాగే ఒక స్పూన్ దాకా మ్యాగీ మసాలాని వేస్తున్నాను. చిటికెడు పసుపు, ఉప్పుని కాస్త చూసుకొని వేసుకోండి. మనం ఇందాక వాటర్లోకి వేసాం, అలాగే పిండి తడిపేటప్పుడు కూడా వేసాం కదండి, అందుకని కాస్త చూసుకొని వేసుకోండి. మీ దగ్గర మ్యాగీ మసాలా లేకుంటే స్కిప్ చేసేసుకొని దాని బదులు కొద్దిగా ధనియాల పొడి, జీలకర్ర పొడిని వేసుకున్నా సరిపోతుంది. ఈ మసాలాని ఒక నిమిషం పాటు వేయించుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం గోధుమ పిండితో చేసిన పాస్తా ముక్కల్ని ఉడికించాం కదండి, ఆ వాటర్లో నుంచి మనకి ఎన్నైతే అవసరమవుతాయో అన్ని వేసేసుకోండి. నేనైతే ఇక్కడ సగం దాకా వేశాను. ఆ వాటర్ని ఎందుకు తీసుకోవాలి అంటే మనం ఈ ఉండల్ని ఉడికించేటప్పుడు దీనిపైన ఉన్న పిండి అనేది వాటర్లోకి పోయి వాటర్ అనేది చిక్కగా ఉంటుంది కదండి, అందుకనే ఆ వాటర్ని తీసుకుంటే మనకి ఈ రెసిపీ అనేది టేస్టీగా వస్తుంది. ఈ వాటర్ని వేసాక వాటర్ బాగా మరుగుతున్నప్పుడు ఇందులోకి మనం గోధుమ పిండితో చేసి పెట్టుకున్న ఈ పాస్తా ముక్కల్ని కూడా వేసేసుకొని ఇదంతా మంటని లో ఫ్లేమ్లోకి, మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసేసుకుంటూ ఐదు నిమిషాల పాటు కలుపుతూ ఉడికించాలి. అప్పుడే ఈ ముక్కలకంతా కూడా మసాలా అంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇలా ఐదు నిమిషాల పాటు ఉడికించుకున్నాక పైన కాస్త కొత్తిమీరని చల్లుకొని స్టవ్ మీద నుంచి దించి సర్వ్ చేసేసుకోవడమే. ఇది వేడివేడిగా తిన్నా సరే, చల్లబడ్డాక తిన్నా సరే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా స్పైసీగా కూడా ఉంటుంది.
బయట నుంచి మనం ప్యాకెట్ ఫుడ్‌ని తెచ్చి పిల్లలకి ఇచ్చే కంటే కూడా ఇంట్లో ఇలా చేసి పెట్టామంటే చాలా చాలా టేస్టీగా అలాగే హెల్తీగా కూడా ఉంటుందండి. పిల్లలే కాదు పెద్దలకి కూడా ఈ రెసిపీ చాలా బాగా నచ్చేస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు టేస్ట్ చేస్తారు కదూ! ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ వంటకాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thank you for watching.